Come here when the hernia camp is going on. I was a senior consultant in Saint Teresa's Hospital for more than thirty years. And our students, Doctor Varun Raju, who is now H O D in the surgical department, has conducted this camp. And there are more than fifty to seventy-five postgraduate surgical students who have come to attend the camp, and it was a great success. I wish Saint Teresa's Hospital will conduct many more such programs in the future. Thank you.
I'm Doctor Milind, and I sincerely thanks to the Saint Theresa Hospital, Sister Nirmala, and my teacher Doctor R S Satwalekar, my colleagues Doctor Varun Raju, Doctor Ramna. Such a beautiful organization, not only for the patient, for the hospital, but everybody, for the society. This hospital has got a strong foundation of serving the society, and to keep its flag high, we will do anything for this hospital. I wish all the success for this hospital. Thank you.
Hospital పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో స్థాపింపబడినది. పేద వర్గం వాళ్ళకి ఆరోగ్య సేవలను అందించడానికై మా జేఎంజే సంస్థ ఇక్కడ ఒక హాస్పిటల్ని ఫస్ట్ ఒక చిన్న క్లినిక్గా స్టార్ట్ చేశారు. అది స- రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఒక మూడు వందల హా బెడ్ హాస్పిటల్గా అభివృద్ధి చెందింది. మరి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్గా అసలు హైదరాబాద్లోనే first hospital D N B course start చేయడంలో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలామంది డిఎన్బి డాక్టర్స్ని ట్రైన్ చేసింది. చాలామంది ఎడ్యుకేషనే కాకుండా స- ఆరోగ్యపరంగా పేదలకు చాలా రీజనబుల్ ప్రైస్ తోటి సమస్త సేవలు అందించారు. ఇదంతా పేషెంట్ దగ్గర నుంచి వచ్చిన ఫైనాన్స్ని రొటేట్ చేయడం ద్వారానే మేము ఈ స సర్వీస్ అంది అందరినీ అందించగలుగుతున్నాము.
Thank you so much for making use of our facilities and some little more. ఇంకా ఎక్కువగా మేము సమాజానికి సేవ చేయాలని మా అభిప్రాయం. అంతకంటే మాకు ఏమీ లేదు. ఇంకా ఇంకా ఎక్కువగా సమాజానికి సేవలు చేయాలి. ఇంకా ఆరోగ్యపరమైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము.
Our hospital from the nineteen ninety-five onwards, it has been uh, the first institute to start D N B courses in our hospital in uh, the Twin Cities. And from that time onwards, academics have been one of the cornerstone of our hospital, in addition to the quality of services being provided at reasonable prices to all our patients. The academics uh, for surgery department this time has been conducted by Doctor Varun Raju, uh, H O D, and his team of doctors and residents in cooperation with our hospital administration. <coughs> This, it's a biannual event. Every two years we conduct this from the surgery department. Congratulations to Doctor Varun Raju and team.
నమస్కారం. నేను doctor T Varun Raju, head of the department, general laparoscopic surgery, ఈ సెంట్ థెరిసా హాస్పిటల్, సనత్ నగర్, హైదరాబాద్. సో ఈరోజు మా మేము ఒక వర్క్షాప్, అంటే అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ హెర్నియా సర్జరీ అనే వర్క్షాప్ కండక్ట్ చేశాము. ఇది ఈరోజు అంటే thirty first January two thousand twenty six. So ఈ దాదాపుగా ఒక రెండు వందల మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, తర్వాత సర్జన్స్ చాలామంది అన్ని మెడికల్ కాలేజెస్ నుంచి, including Coimbatore, so different places నుంచి కూడా వచ్చారు. సో వీళ్ళందరికీ కూడా ఒక మూడు లాప్రోస్కోపిక్ సర్జరీస్, లైవ్ సర్జరీస్, అంటే ఆ, ఒక ప్రాపర్ వేగా మేము దాన్ని కండక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్ట్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి ఇలాంటి వర్క్షాప్స్ చాలా అవసరం. ఎందుకంటే కమర్షియల్గా కాకుండా సెంట్ థెరిసా హాస్పిటల్ లాంటి సర్వీస్ హాస్పిటల్స్, అకాడమిక్ హాస్పిటల్స్, దాన్ని కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పీజీస్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి సరిగ్గా నేర్పిస్తేనే వాళ్ళు ఫ్యూచర్లో లాప్రోస్కోపిక్ సర్జన్స్ కావచ్చు, రోబోటిక్ సర్జన్స్ కావచ్చు. డైరెక్ట్గా మనం రోబోటిక్ సర్జన్స్ కాలేము. సో అకాడమిక్స్ అనేది డెఫినెట్గా మన గవర్నమెంట్ కానివ్వండి, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కానివ్వండి, ముందుకు తీసుకెళ్ళి ఇటువంటి హెర్నియా లాప్రోస్కోపిక్ వర్క్షాప్స్ని ఎన్నో కండక్ట్ చేయాలన్నట్టుగా ఆశిస్తున్నాను నేను. And I'm very thankful to the administration. ఈ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ నాకు ఇటువంటి అవకాశం ఇచ్చారు. As a chairman of this organization, this conference, I'm really happy on this day. Thank you very much.
Doctor Rajendra Prasad, uh, I am a surgeon. So I studied my M S from Gandhi Medical College. Doctor Varun sir is uh, known to me for last three decades. So he is uh, more dedicated and uh, he has been improving in the surgical skills. Hernia surgery ఎవరైనా చేస్తారు, బట్ ఈరోజు చేసిన వర్క్షాపు వరుణ్ గారికి వచ్చిన ఆలోచన ఏంటంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ. అంటే బయట మనకు ఒక చిన్న స్కార్ కూడా లేకుండా పేషెంట్ని సెకండ్ డే నాడే మనం పంపించేస్తాం. మామూలుగా ఓపెన్ సర్జరీ చేసేది ఉంటే కనీసం ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు యాంటీబయాటిక్స్ వాడి, డ్రెస్సింగ్స్ అప్లై చేసి, తర్వాత మళ్ళీ దానికి ఎంత చేసినా కానీ ఒక మచ్చ అనేది ఉండిపోతుంది. అలాంటిది కాకుండా మా లాంటి సీనియర్ సర్జన్లు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేశారు. దానికి మేము చాలా thank Thankful to the Doctor Varun and this hospital. So మాతో పాటు మా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా తీసుకొచ్చాము. వాళ్ళకి సర్జరీ ల్యాప్రోస్కోపీ ఎలా చేయాలి, డాక్టర్ వరుణ్ గారు ల్యాప్రోస్కోపీతో పాటు అడ్వాన్స్డ్గా రోబోటిక్ కూడా చేస్తున్నారు. ముందు ముందు అలాంటి అవకాశం కూడా ఇక్కడ కల్పిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.